తలాడందరికీ సాయంత్రకాల సమయం సామెతలు చదువుతున్నాను సామెతలు మొదటి అధ్యాయము దావిదు కుమారుడును ఇజ్రాయేల్ రాజునైన సొలోమోను సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థ అనుసరించుట ఎందును బుద్ధి కుశలత ఇచ్చు నందుటకును జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానం గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును వీటి చేత సామెతలను భావసూచిక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు ఏహోవయందు భయభక్తులు కలిగి ఉండట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించదురు నా కుమారుడ నీ తండ్రి ఉపదేశం ఆలకించుము నీ తల్లి చెప్పు బోధ త్రోసివేయకుము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనై ఉండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపక ఒప్పకుము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయటకై పొంచి ఉందము నిర్దోషి అయిన ఒకరిని పట్టుకొనుటకు దాగి ఉందము పాతాలము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మ్రింగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందుము నీవు మాతో పాలివాడవై ఉండుము మనకందరికీ నీ సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నాకు మారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూస్తుండగా వల వేయుట వ్యర్థము వారు స్వ స్వనాశమునకే పొంచి ఎందురు తమ్మును తామే పట్టుకొనుటకై దాగియుందురు ఆశపాదకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోనూ పట్టణములోనూ జ్ఞానము ప్రచురించుచో తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానం లేని వారలారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందించు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అపహసించుకుందరు అసహించుకుందరు నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించెదును నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతురి నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి ఎవరు నేను చెప్పిన బోధయు ఏమియు మీరు వినక త్రోసి వేస్తు నేను గద్దింపగా లోబడకపోతురి కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ మీదికి తుపాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు మీకు కష్టము దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును జ్ఞానము వారికి అసహ్యమాయను ఏహోవయందు భయభక్తులు కలిగి ఉండటం వారికి ఇష్టము లేకపోయెను నా ఆలోచన విననులకపోయిరి నా గద్దింపును వారు కేవలము తృణీకరించరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించదరు తమకు సమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు బుద్ధిహీనులు క్షేమము కలిగిన దానిని మైమరిచి నిర్మూలమగుదురు నా ఉపదేశము అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచున్న భయము లేక నెమ్మదిగా నుండును ఆమెన్